ఈ అవిశ్వాసం గురించి సూర్యాపేటలో అందరికీ కూడా నాలెడ్జ్ ఉన్నది. పోయిన నెల 10వ తారీఖు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి అదే పెట్టిన క్రమంలో మీకు కనుక ఇష్టం లేకపోతే ఇప్పుడున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారికి కనుక అవిశ్వాసం పెట్టింది ఇష్టం లేకపోయి ఉంటే పిలిపించి మాట్లాడినా బాగుండేది. అప్పటి నుంచి స్టిల్ నిన్నటి వరకైనా ఏ సందర్భంలో కూడా మాట్లాడిన సందర్భం లేదు. మరి అది మేము మా పార్టీగానే టీఆర్ఎస్ పార్టీ నుంచే, BRS పార్టీ నుంచే మేమందరం కూడా అవిశ్వాసం పెట్టడం జరిగింది. మున్సిపాలిటీలో సక్రమమైన పరిపాలన చేసుకుందాం అనే క్రమంలో మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మిగతా పార్టీల నుంచి కూడా మద్దతు కోరినాం. వాళ్ళు కూడా ఆ పార్టీ కౌన్సిలర్లుగా వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మేమందరం కలిసి ఈ ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు దీన్ని వీగిపోవాలని చెప్పేసి ఇదే జగదీష్ రెడ్డి గారు కృపాకర్కి పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి, ఇదే పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి మరి ఆయనను తీసుకోవడం జరిగింది. సరే, ఆ రోజు జరిగిన 27వ తారీఖు 28వ తారీఖు జరిగిన ఘర్షణలో 10 ఏళ్ళుగా మేము పార్టీ కష్టపడి 2014 నుంచి 2024 వరకు కూడా మేము కష్టపడ్డాం. మేము మమ్మల్ని కనీసం గుర్తించకుండా, మహిళను కూడా చూడకుండా నా భార్య మీదనే ఆ రోజు దాడి చేయడం జరిగింది. మీరు మీ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీఎస్పీలో పార్టీలో జాయిన్ అయిన ఇదే కృపాకర్ గారిని దగ్గరికి తీసుకొని అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, ఆయనకు మద్దతు ఇవ్వడం. మరి ఆయన మన పార్టీ నుంచి పోయినప్పుడు ఆయన మీరు ఏదో 25 లక్షల రూపాయలు నన్ను అడిగిండు, 2018 ఎలక్షన్స్ అప్పుడు అడిగిండు, ఇదే జగదీష్ రెడ్డి నన్ను అడిగిండు, నా కాడ లేకపోయేసరికి నా మీద అది మనసులో పెట్టుకొని నన్ను చాలా రకాల ఇబ్బంది పెట్టిండని చెప్పి చెప్పిండు. అంటే మిమ్మల్ని అన్నోళ్ళనే మీరు ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని అన్ని బయటకు వెళ్ళిపోయిన వాళ్ళనే, బయటి పార్టీ వాళ్ళ మీదనే మీకు ఇష్టం ఉన్నది. నిజంగా మీకోసం మీ పార్టీ కోసం పనిచేసే వాళ్ళ మీద మీకు ఎన్నడూ కూడా లేదు. అది మీ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ విషయం. మీకోసం కష్టపడే జనాల్లో ఉండేటోళ్ళకు, ఆ ఉండే ప్రజాప్రతినిధులందరికీ, ఓట్లున్న ప్రజాప్రతినిధులందరినీ పక్కన పెట్టుకొని, ఓట్లు లేనటువంటి వాళ్ళందరినీ మీ ఎంట పెట్టుకొని మీరు వాళ్ళందరినీ ప్రజల్లో ఉండేటోళ్ళందరినీ దూరం చేసుకునే అలవాటు మీకు మొదటి నుంచి ఉన్నది. అందుకోసమే ఈరోజు వీళ్ళు పార్టీ నుంచి పోయినా పర్లేదనే ఆలోచన చేసినట్టు కనపడుతున్నది. నిన్నటికి నిన్న ఏదో తప్పు చేసినట్టుగా, మేము చేయకూడని పని ఏదో చేసినట్టుగా, మీరు ఈ 10 ఏళ్లలో మీరు ఎన్ని రకాలుగా మాతో పని తీసుకున్నారో, ఎన్ని రకాలుగా మేము ఆర్థిక ఇబ్బందులు పడి మీకు పార్టీకి పనిచేసినామో అది మీ మనస్సాక్షికి తెలుసు. ఈ 2014 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా అది చెప్పినట్టుగా పార్టీకి చాకరీ చేసినాం ఆల్మోస్ట్ ఆల్.
అంటే ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా వాడుకున్నారు. అధికార పార్టీలో ఉండి కూడా ధర్నాలు చేయించిన చరిత్ర మీకున్నది. యాక్చువల్గా ప్రతిపక్షంలో ఉంటే అటువంటి పని చేయాలి, కానీ మీరు అధికార పార్టీలో ఉండి ధర్నాలు చేయించిన చరిత్ర మీకే దక్కుతుంది. అది మీకు మీ అధ్యక్షుడు kcrకే దక్కుతుంది. ఇన్ని రోజులు ఈ పార్టీలో ఎందుకు పనిచేసినాం అనేటువంటి ఆలోచన ఈరోజు మాకు అనిపిస్తున్నది. సరే, ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు అన్నపూర్ణ గారి చేతికే చైర్మన్ ఒప్పచెప్పేసి ఆమె చేతి నుంచి ఏ పని కాకుండా చేసారు. ఇక టౌన్ అధ్యక్షుడిగా చాలామంది యాక్టివ్గా ఉన్న వాళ్ళు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ పక్కా పెట్టి ఏంది ఎలా ఉన్నటువంటి సవరాల సత్యనారాయణ గారిని ముందు పెట్టినప్పుడే అర్థమవుతుంది. సూర్యాపేట ప్రజానీకానికి అందరికీ కూడా ఇది అర్థమైంది. ఇలా సవరాల సత్యనారాయణ గారికి ఇది ఒక మంచి అవకాశం నాకు తెలిసి. ఇది ఫస్ట్ టైం లాస్ట్ అనుకుంటా. కనీసం సంతకం పెట్టి నన్ను నిఖిలను సస్పెండ్ చేయడానికి మీ అధ్యక్ష పదవి ఉపయోగపడ్డదని మేమందరం అనుకుంటున్నాం. మరి ఈ రకంగా పార్టీలో గుర్తింపు లేకుండా, పనిచేసిన వాళ్ళని ఎవరిని గుర్తించకుండా ఎంతసేపటికి నాకే పేరు రావాలి. ఇప్పుడు ఎక్కడ సూర్యాపేట మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కానీ అక్కడ శిలాఫలకం మీద కౌన్సిలర్ల పేరు పెట్టడానికి కూడా ఇష్టపడని వ్యక్తి అతను. ఎంతసేపటికి తన పేరు ఒక్కటే ఉండాలి అని ఆలోచించే వ్యక్తి జయేష్ రెడ్డి గారు. మరి అటువంటప్పుడు కౌన్సిలర్లు ఎందుకు? 48 మంది కౌన్సిలర్లు ఉన్నప్పుడు మీరు వందల కోట్ల పనిచేసామని చెప్తున్నప్పుడు అక్కడ ఆయా సందర్భాల్లో ఆ శిలాఫలకాల మీద వాళ్ళే కూడా ఉండాలి కదా పేర్లు. మీ ఒక్కరిదే ఉంటే ఎట్లా సరిపోతుంది? పాలకవర్గం పేర్లు లేకుండా అవుతుంది కదా. మెడికల్ కాలేజీ తెస్తే మెడికల్ కాలేజీ దగ్గర ఉన్న కౌన్సిలర్ పేరు పెట్టరు, అయితే కలెక్టరేట్ పెడితే కలెక్టరేట్ కాడికి కౌన్సిలర్నే ఆహ్వానించారు. అటువంటి సంస్కృతి ఉన్నది మీకు. ఇవాళ ఏదో మేము పార్టీ నుంచి సస్పెండ్ చేసినామని చెప్పి చెప్తున్నారు మీరు. మీరు మమ్మల్ని సస్పెండ్ చేసేది ఏంది? మేమే మూకుమ్మడిగా మేము ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టినప్పుడే చెప్పిన నేను, నీ పార్టీకి నీకు దండం అని చెప్పి చెప్పేసినాం. ఇలా కొత్తగా మీరు మాకేం మమ్మల్ని ఏం సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మీ జిల్లా అధ్యక్షునికే మేమందరం మూకుమ్మడిగా 15 మంది కౌన్సిలర్లం మూకుమ్మడిగా రాజీనామా చేసి మీకు లెటర్ పంపిస్తున్నాం. మీరు ఇంకా మా మీద ఏదో పెత్తనం చేస్తున్నాం అనేది అనుకోకండి. మేమే మీ పార్టీ నుంచి తొలగిపోయి మేము మా కార్యాచరణ మేము త్వరలో ప్రకటిస్తాం. నాకు మద్దతు తెలిపిన దాంట్లో ఒకసారి పేర్లు చదువుతున్నా. గౌరయ్య గారు, మామిడి గౌరయ్య గారు 2వ వార్డు, ధరావత్ రవి గారు 3వ వార్డు నుంచి, జాటోత్ లక్ష్మీ మకట్లాల్ గారు 4వ వార్డు, కుమ్మం రేణుకా రాజేంద్ర గారు 7వ వార్డు, బచ్చలపూరి శ్రీనివాస్ గారు 12వ వార్డు, ఎలిమినేటి కౌన్సిలర్లు అందరూ వీళ్ళు, ఎలిమినేటి అభినయ్ గారు 15వ వార్డు, మాలోత్ కమల చంద్రనాయక్ గారు 18వ వార్డు, చిల్వేరు లక్ష్మీకాంతమ్మ గారు 27వ వార్డు, రాపతి శ్రీనివాస్ గారు 28వ వార్డు, అనంతుల యాదగిరి గారు 29వ వార్డు, జహీర్ గారు 32వ వార్డు, జ్యోతి శ్రీ విద్యా కరుణాకర్ గారు 35వ వార్డు, గండూరు రాధికా రమేష్ గారు 38వ వార్డు, నామా అరుణ గారు 43వ వార్డు. వీళ్ళందరూ కౌన్సిలర్లు, 15 మంది కౌన్సిలర్లు ఈరోజు మూకుమ్మడిగా రాజీనామా చేసి నాకు మద్దతుగా అని చెప్పేసి నిఖిలను నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినందుకు గాను ఇంత కష్టపడ్డ దిలీప్నే సస్పెండ్ చేసేయాలంటే రేపు అందరికీ జరుగుతుంది ఇది. ఇవాళ అటుపక్క ఉన్న లేదో కొంత సంతోషపడుతున్నట్టుంది, రేపటికి మీకు ఇదే గతి పడుతుంది. పని తీసుకొని సస్పెండ్ చేయడం అవన్నీ కామన్ వీళ్ళకి. అది పని చేసిన వాళ్ళని పక్కకు పెట్టే అటువంటి ఆలోచన అతనికి ఉన్నది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే, ఇవాళ మేము అటు పక్కనుండి మాకు గౌరవం లేక, మేము మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు మేము ఏం చేయలేక ఆ పరిస్థితుల్లో మేము ఆ పార్టీకి రాజీనామా చేసినాం. మరి అందరూ కూడా ప్రజలు గమనించి మమ్మల్ని దీవించాలని, మరి నాకు సపోర్ట్ చేసిన ఈ 15 మందిని కూడా పేరు పేరున వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.